సినిమా అండ్ క్రేజీ టాపిక్స్ గురించి మీకు కావాలని చెప్పి అంటే మీకు ఫస్ట్ అయితే మీరు నా కోసం చిన్న హెల్ప్ అయితే చేయండి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. టాపిక్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. కరీంనగర్ జిల్లా సప్తగిరి కాలనీలో అయితే ఒక విషాదం జరిగింది. ఇది ఒక 4 డేస్ బ్యాక్ అయితే జరిగింది. మనం అయితే అప్డేట్ లేనందువలన ఈ న్యూస్ అయితే మీకు చెప్పలేకపోయాను. ఇప్పుడు మీకు చెప్పాలని చెప్పేసి మేము రోజు రోజుకి మన లోకం అయితే ఎట్లా పోతుంది అయితే నాకైతే అర్థం కావట్లేదు. చాలా వరస్ట్గా ఉంది ఈ జనరేషన్ అయితే. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాము. కత్తి సురేష్ అండ్ మౌనిక అనే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఒక 2 నెలల క్రితం అయితే పెళ్లి చేసుకున్నారు. ఒక 3 నెలలు బాగానే ఉన్నారు. 3 నెలల తర్వాత వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఆయనకి పవర్
గుప్పెడు వయాగ్రా.
సరిపోవట్లేదని చెప్పేసి ఇట్లా వాళ్ళ వైఫ్ అయితే ఏదైతే వాళ్ళ వైఫ్ ఉన్నారో ఆమె ఒక టాబ్లెట్స్ కూడా మన తినే కూరలు అయితే ఆమె కలిపేయడం కూడా జరిగింది. ఒక ఫస్ట్ డే అయితే బాగానే ఉండింది. తర్వాత ఫస్ట్ డే ఆయన అయితే మద్యం తీసుకుంటాడో ఆ మద్యంలో కలిపేయడం కూడా జరిగింది. ఫస్ట్ డే బాగానే జరిగిపోయింది. ఇంక సెకండ్ డే వాళ్ళు తినే కూరల్లో అయితే ఆమె కలిపేయడం కూడా జరిగింది. సెకండ్ డే కూడా బాగానే జరిగిపోయింది. ఇంకా థర్డ్ డే కూడా ఇట్లాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాబ్లెట్, సెకండ్ డే రెండు టాబ్లెట్స్ అట్లా, థర్డ్ డే 3 టాబ్లెట్స్ అట్లా కలిపేయడం కూడా జరిగింది ఆమె. ఆ 3 డేస్ అయితే ఆయన బాగానే ఉన్నాడు. ఆయన ఒక డ్రైవర్ కూడా. ఆయన అయితే ఇట్లా ఫ్యామిలీని చూసుకుంటూ ఈమె చూసుకుంటూ ఇట్లా అయితే ఉన్నాడు. ఈమెకైతే చెడు వినాశానికైతే చెడు అలవాట్లకైతే ఆమె అయితే బానిస అయిపోయేసి ఆమె అయితే ఇట్లా చేయడం కూడా జరిగింది. 3 టాబ్లెట్స్ బాగానే తీసుకున్నాడు, ఆయన బాగానే ఉండింది. ఫోర్త్ డే అయితే 4 టాబ్లెట్స్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. మనం అయితే ఏదైతే అన్నం తింటామో దాంట్లో అయితే 4 టాబ్లెట్స్ కలిపి ఇవ్వడం జరిగింది. ఆయన అయితే అక్కడికక్కడికే చనిపోయాడు. ఆమె ఇంకా తెలివిగా వ్యవహరించి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా ఫోన్ చేసి ఇట్లా ఏమో అయింది మీ కొడుకు అని చెప్పేసి కూడా తెలివిగా ఇది కూడా తెలివిగా చేయడం కూడా జరిగింది. ఆయన అప్పటికే చనిపోయి ఉన్నాడు. ఇంకా హాస్పిటల్ తీసుకోపోతే ఆయన చనిపోయాడు, దీనివల్ల కారణం అని చెప్పాడు. ఆమెను అక్కడికక్కడే అరెస్ట్ చేశారు. ఇదైతే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చాలా అయితే వరస్ట్గా ఉంది జనరేషన్ అయితే. ఎక్కడ చూసినా అఫైర్స్ కానీ అదే అయితే జరుగుతుంది. దీని గురించి మీరేమనుకున్నారో కామెంట్ అయితే చేసేయండి. Thank you.